రాజంపేట నియోజకవర్గం సుండుపల్లె మండలంలోని ఎర్రమనేనిపాలెం గ్రామ పంచాయతీ పరిధిలో ఉండేటువంటి నల్ల పల్లె రైతులు దాదాపు పూర్వీకుల కాలం నుండి ఇక్కడే వ్యవసాయం కుటుంబం ఆధారపడి జీవనం సాగించేటువంటి వ్యవసాయ కుటుంబం అయితే ఈ నల్ల మేకల ఉండేటువంటి రైతాంగాన్ని లోట్లో మట్టి కొట్టి ఎక్కడో సుదూర పక్క రాష్ట్రాల నుండి వచ్చి మైనింగ్ మాఫియా అనే పేరుతోటి దాదాపు రెండు వందల అడుగులు ఇక్కడ ఉండేటువంటి ప్రకృతి సిద్ధంగా దొరికేటువంటి ఈ ఈ పద్ధతులన్నిటి కూడా బలమైనటువంటి బాంబులు పెట్టి ఈ విధమైనటువంటి బాంబులతో బ్లాస్ట్ చేసి బ్లాస్ట్ చేసేటువంటి నేపథ్యంలో పక్కన దాదాపు ఐదు వందల అడుగులు ఉండేటువంటి ఈ నల్లమేకల పల్లె ప్రజలు ఎప్పుడు రాళ్ళు మీద పడతాయని చెప్పేసి గుప్పి గుప్పమని పరిచేతుల్లో గుండెన పెట్టుకొని బ్రతికేటువంటి పరిస్థితి చూస్తున్నాం రాత్రిపూట వీళ్ళు పేల్చేటువంటి భయంకరమైనటువంటి శబ్దాలతో ఎప్పుడూ అనేక మంది వాళ్ళు కూడా భయభ్రాంతులకు గురయ్యేటువంటి పరిస్థితి మేము చెప్తున్నాం అయ్యా ఈ అన్నమయ్య జిల్లాలో ఉండేటువంటి అధికార యంత్రాంగం ఒక్కసారి ఆలోచన చేయండి ఎవరి వారి స్వార్థ పూరిత ప్రయోజనాల కోసం ఈ ప్రాంతంలో సుదూరంగా దశాబ్దాల కాలంగా జీవనం సాగించేటువంటి రైతుల పట్ల మీ యొక్క మొండి వైఖరి ఏమిటి అంటే ఇక్కడ మైనింగ్ కార్యకలాపాలు జరిగితే దాదాపు వెయ్యి అడుగులు బోర్లు వేస్తే తప్ప ఇక్కడ నీళ్లు పడేటువంటి పరిస్థితి కాదు వర్షాధార పంటలతో ఇక్కడ పంటలు పండించుకొని వీళ్ళు పిల్లలు చదివించుకొని ఈ యొక్క పశు సంవర్ధన ద్వారా నడిచేటువంటి పరిస్థితి అయితే ఇక్కడ మైనింగ్ మాఫియాను ప్రభుత్వం మట్టి కొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నది మేం చెప్తున్నాం భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఎస్ మీకు అనుమతులు ఉన్నాయి అని మీరు అంటున్నారు కదా ఎక్కడ గ్రామసభ సభ గ్రామ సభ ఎప్పుడు జరిపినారు గ్రామసభలో సభలో మీకు బిల్డింగ్ లెటర్ ఇచ్చారా బిల్డింగ్ లెటర్ ఇచ్చింటే ఒక్కసారి మాకు చూపెట్టండి గ్రామంలో ఉండేటువంటి గ్రామ పెద్దలు ఈ యొక్క మైనింగ్ లో ఉండేటువంటి సరౌండింగ్ లో ఉండేటువంటి రైతులు ఏ రైతు మీకు న్యాయంగా ఉందని చెప్పి సంతకాలు పెట్టినాడు రైతులు సంతకాలని ఫోర్జరీలు గ్రామ సభ జరపకుండా గ్రామ సభలో పూర్తిగా ఊర్లో ఉండేటువంటి రైతాంగమంతా ఇక్కడ మైనింగ్ పెడితే మాకు నష్టం జరుగుతుంది బాబు అని చెప్పి గొగ్గోలు పెట్టుకున్నా కానీ ఏమాత్రం పట్టించుకోకుండా రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళకు మైనింగ్ కు పర్మిషన్ ఇచ్చినంటే ఈ ప్రభుత్వం పేదల కడుపును కొట్టేటువంటి పరిస్థితిని మేము చూస్తున్నాం కాబట్టి మీకు దమ్ము ధైర్యం ఉంటే మీకు చిత్తశుద్ధి ఉంటే గ్రామ సభ పెట్టండి గ్రామ సభలో ప్రజల యొక్క తీర్మానాన్ని ఆమోదింపచేయండి అంతవరకు మీరు పనులు చేస్తే భారత కమ్యూనిస్టు పార్టీ చూస్తూ ఊరుకోదని చెప్పేసి ఈ సందర్భంగా మేము చెప్తున్నాం ఒక్కొక్క ఇంతంత బాంబులు పెట్టి రెండు వందలు మూడు వందల అడుగులు లోడి పడేసి ప్రకృతి సిద్ధమైన సహజ వనరులను కోట్ల రూపాయలు దండుకొని మీరు పారిపోతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఎలా బ్రతకాలి వ్యవసాయం చేసుకోవాలి బ్లాస్టు చేయడం ద్వారా ఈ దుమ్ము ధూళి అంతా కూడా పంట పొలాలపైన పడిపోతుంది పంట ఫలాలు ఏ విధంగా పండుతాయి అంటే ఒక వ్యక్తి కోట్ల రూపాయలు దండుకొని కోటీశ్వరుడు అయిపోతే ఈ ఊరిని నమ్ముకొని ఈ సహజ సిద్ధమైనటువంటి గుట్టను నమ్ముకొని మేకలు మేపుకుంటూ గొల్లు మేపుకుంటూ ఆవులు వేపుకుంటూ వర్షాధార పంటగా పంటలు పండించుకునేటువంటి రైతులు ఏమి తిని బతకాలి ఆలోచన చేయండి ఇప్పటికైనా కానీ ఆలోచన చేసి మైనింగ్ కనుక మీరు రద్దు చేయకపోతే తప్పకుండా గ్రామస్తులతో ఉవ్వెత్తన ఉద్యమాలకు శ్రీకారం చుడతామని హెచ్చరిస్తున్నాం